రేవంత్ రెడ్డి గారికి దిమాగ్ చేయకుండా అయిపోయింది తప్పిపోయింది మనిషి తెలంగాణలో ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మతి తప్పిండు దిమాగ్ పనిచేయకుండా అయిపోయింది ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ప్రజలని మోసగించడంలో ఈరోజు ప్రజలని తాము చెప్పినటువంటి హామీల పైన ప్రజల దృష్టి మరల్చడానికి కోసం ఏదో ఒక విషయాన్ని ఎన్నుకుంటాడు అనమాట అట్లా ఈరోజు నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడడం మొదలుపెట్టిండి ఆయన నరేంద్ర మోదీ గారి యొక్క కులం గురించి మాట్లాడుతున్నాడు కొంచెమైనా సిగ్గు అనిపిస్తలేదా రేవంత్ రెడ్డి గారు మీకు ఒక ముఖ్య ఒక ముఖ్యమంత్రిగా ఉండి ప్రధానమంత్రి గారి యొక్క కులం గురించి నువ్వు మాట్లాడడానికి సిగ్గు అనిపిస్తలేదా కొంచెమైనా నిజంగా నీ మీద విశ్వాసం ఉంటే నీకు రెండవసారి ప్రోగ్రహం చేసే అవసరమే వచ్చేది కదా నీకు చిత్తశుద్ధి ఉండి నీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి మళ్ళా కులధన చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు ఎక్కడైనా వాళ్ళ లోపల ఏదో చేస్తున్నాం అనేటటువంటి విధాని ఎంతో తాపత్రయపడుతున్నాను నేను కానీ మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు బీసీలు లేరు ఈరోజు ఎవరు ఎవరు లేరు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో మిమ్మల్ని ఓటేసిన వాళ్ళు మీకు ఓటేసిన వాళ్ళంతా కూడా ఈరోజు మిమ్మల్ని తిట్టుకునే పరిస్థితిలో ఉన్నారు మిమ్మల్ని ఎప్పుడప్పుడు మిమ్మల్ని దించుదామనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అసలు నీ స్థాయి ఏంది నీకు నరేంద్ర మోదీ గారికి పోలికరా నీకు అసలు మాట్లాడే అర్హత ఉన్నదా మోదీ గారి గురించి ఈ దేశ ప్రధాని గురించి మాట్లాడారా నీకున్నదా ఇంకా ముఖ్యమంత్రిగా నువ్వు మాట్లాడుతున్నావా లేకుంటే రేవంత్ రెడ్డిగా మాట్లాడుతున్నావా నేను ముఖ్యమంత్రి అనేటటువంటి స్థాయి కూడా మర్చిపోయినట్టు నువ్వు ఎందుకంటే ఇంకా లోనే ఉన్నా ఏది పడుతుంది మాట్లాడతా ఏది పడుతుంది అంటారనేటటువంటి పద్ధతిలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు నోటికి ఏది వస్తుంది మాట్లాడడం ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే భావిస్తున్నాడు అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం మూడు నెలలు అవుతున్నా ప్రతిపక్షంలోనే ఉన్నట్లుగా ఆయన భాష ఆయన మాట పద్ధతి ఏమాత్రం కూడా మార్చుకోలేదు ఇప్పటిదాకా కూడా ఇప్పటికైనా మార్చుకోండి మీ పద్ధతి మాట తీరు కానీ మీ వ్యవహార శైలి కాని ఒక ముఖ్యమంత్రిగా ఆ పదవికి గౌరవం ఇవ్వండి ముఖ్యమంత్రి అనేటువంటి కుర్చీకి గౌరవం ఇవ్వండి గతంలో ముఖ్యమంత్రుల విర్రవిగిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో చూస్తున్నారు మొన్న కేసీఆర్ కావచ్చు నిన్న కేజ్రీవాల్ కావచ్చు ఈరోజు మీరు అదే వాళ్ళలానే బిర్ర అధికార అహంకారంతోనా పూర్తి దేశంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెడుతుందో కూడా మీకు అహంకారం తగ్గలేదు మన ఢిల్లీ ప్రజలు మిమ్మల్ని సున్నా గాడిద గుడ్డు ఇచ్చినా కూడా మీకు ఇంకా అధికారం అహంకారం తగ్గలేదు అధికార దర్పంతో ఇంకా విర్రవీగుతున్నారు ఇప్పుడు తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి ముందు నరేంద్ర మోదీ గారి యొక్క కులం గురించి మాట్లాడితే మీరు ఇచ్చిన హామీలని పక్కకు పోవచ్చు పక్కకు దప్పియచ్చు అని మీరు ఆలోచన చేస్తుందనేమో మిమ్మల్ని దించని ఇంకే ఇప్పుడు కనుక నువ్వు రాజీనామా చేయి పదా ఓట్లకు పదా ఎలక్షన్ పెట్టు కొడంగలనే పెట్టు ఒక్కటే రాజీనామా చేయి మొత్తం రాష్ట్రం అంతా కూడా వద్దు నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి కొడంగలపై కంటెస్ట్ చేద్దు ప్రజల నుంచి తీవ్రమైనటువంటి తిరస్కారాన్ని ఎదుర్కొంటున్నటువంటి మీరు మీ వ్యవహార శైలి మీ అబద్ధాలు మీ మోసాలు ఇంకెంత మోసం చేస్తారు ఇంకెంత ప్రజల్ని ఆశలు కల్పించి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు సంవత్సరం ఇదే మూడు నెలలైతున్నా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వలే మహాలక్ష్మి లేదు పెళ్ళైన కళ్యాణ పెళ్ళైన వాళ్ళ కళ్యాణలక్ష్మి కింద తులం బంగారం లక్ష రూపాయలు ఇప్పటిదాకా లేదు రుణమాఫీ ఇప్పటిదాకా అందరికీ అమలు కాలేదు రైతు భరోసా ఇప్పటికి ఎవరికి అమలు చేయలేదు గృహలక్ష్మి ఇల్లు ఇంకెవరికి కట్టలేదు రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు ఇప్పటిదాకా ఒక్కరికి ఇవ్వలేదు సంవత్సరం మీద మూడు నెలలైంది ఒక్క రేషన్ కార్డు ఇప్పటిదాకా ఇంకెవరికి రాలేదు నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నెలకు నిరుద్యోగ వృద్ధి అన్నారు ఏ ఒక్కరికి ఇవ్వలేదు ఇట్లా చెప్పుకుంటూ పోతే మీరు ఇచ్చినటువంటి చార్సో బీస్ చార్ సో బీస్ హామీలన్నీ కూడా చారు సో బీసే మీరు ఇచ్చినటువంటి పద్ధతి అర్థమైపోతుంది ఇక్కడ ఒక చార్సో బీస్ లాగానే మీరు చార్సో బీస్ హామీలు ఇచ్చి మోసం చేసిన ప్రజల్ని మీరా మోదీ గారి గురించి మాట్లాడేది మోదీ గారి గారి కులం గురించి మాట్లాడేది మీరు మోసగాళ్ళు నరేంద్ర మోదీ గారి వాళ్ళ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలు అన్నిట్లో కూడా భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచ పటంలో మొదటి స్థానంలోకి తీసుకుపోవాలని ఆయన పడుతున్నటువంటి తపనను చూసి వాళ్ళ దేశ ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ ఉండాలి నరేంద్ర మోదీ గారు ఉండాలి ఈ దేశం యొక్క కీర్తి ప్రపంచ వ్యాప్తంగా పాకాలే ఈరోజు భారతీయులు ఏ దేశంలో ఉన్నా ఈరోజు భారతీయులు జరుగుతున్నటువంటి గౌరవాన్ని చూసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మేము ఎక్కడ పోయినా భారతీయులమంటే మాకు దొరుకుతున్నారు మాకు దక్కుతున్నటువంటి గౌరవానికి మేము గర్వపడుతున్నామని చెప్తున్నారు మీరు ఎందుకు మీరు దోచుకోలేకపోతున్నారు అవన్నీ చూసి ఈ భారతదేశం వీక్షిత్ భారత్ కావాలని రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశాన్ని ప్రపంచ పట్టణంలో మొట్టమొదటి స్థానంలో నిలపాలని తప పడుతున్నటువంటి మోదీ గారిని చూసి మీకు సహిస్తలేరా ప్రజలు ఇస్తున్నటువంటి చూపిస్తున్న ఆదరణను చూసి సహిస్తలేరా మొన్న హర్యానా అంతకు అంతకుముందు మొన్న మొన్న హర్యానా మొన్న మహారాష్ట్ర నిన్న ఢిల్లీ ఇంకా మీకు బుద్ధి రాలేదా ప్రజలు ఇంత తీవ్రంగా మిమ్మల్ని తిరస్కరిస్తున్నా మీ యొక్క ప్రవర్తనలో మార్పు వస్తారు ఇది భాష తీరు మార్చుకోండి వయసు వయస్సును గౌరవించనీ నేర్చుకోండి పదవులను ప్రధానమంత్రిగా ప్రధానమంత్రి మోదీ గారిని గౌరవించడం నేర్చుకోండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మర్యాద ఏంటో తెలుసుకోండి ఏ విధంగా వ్యవహరించాలో నేర్చుకోండి భాష తీరు మార్చుకోండి పరిపాలనా తీరును నేర్చుకోండి మోదీ గారిని చూసి ఏ విధంగా పరిపాలించాలో నేర్చుకోండి అంతేగాని ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారిని వారి కులం గురించి నువ్వు మాట్లాడితే నువ్వు పెద్దోని అయిపోతాను అనుకుంటే ఒక కడుబీద కుటుంబంలో పుట్టినటువంటి మోదీ గారు వారి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళు ఎంత కష్టపడి పైకి వచ్చిరో ఈ స్థాయికి వచ్చిండ్రు కానీ నువ్వెట్ల వచ్చినావు ఒక్కసారి చూసుకో చాలు నీ ఈ స్థాయికి వచ్చినావో ఒక్కసారి చూసుకో వారికి నీకు అసలు పోలికెక్కడా ఏదో లక్కీ డిప్ డైలీ నువ్వు ముఖ్యమంత్రి అయినావు అసలు ముఖ్యమంత్రి పదవికి నువ్వు అర్హవా అరుణవాను కాంగ్రెస్ పార్టీకి గతి లేదు మిమ్మల్ని గుసపెట్టినాడా ఈరోజు అధికారాహంకారంతో విర్రవీగిపోకు రేవంత్ రెడ్డి గారు మర్యాద గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోవడం నేర్చుకోండి ప్రధానమంత్రిని నోటికొచ్చినట్ల మాట్లాడితే ఊరుకుండలేదు ఖబర్దార్ మిస్టర్ రేవంత్ రెడ్డి